హలో అండి, welcome back to our channel The Home Maker. ఈరోజు వీడియో వచ్చేసి avakaya pachadi అండి. మా ఇంట్లో మా అమ్మ avakaya pachadi ఎలా చేస్తుందో నేను చూపిస్తాను ఇవాళ. దీనికి మనకు కావాల్సినవి మ్యాంగోస్, పచ్చి మామిడికాయలు, ఉప్పు, కారము, ఆవపిండి, శనగ నూనె లేదా నువ్వుల నూనె అయినా పోసుకోవచ్చు. పామ్ ఆయిల్ అలాంటివి యూస్ చేయకూడదు. సన్ఫ్లవర్ ఆయిల్ కూడా యూస్ చేయకూడదు. శనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ యూస్ చేయాలి. ఉప్పు కారంతో పాటు పసుపు కూడా వేసుకోవచ్చండి. మేము పసుపు వేయలేదు. మళ్ళీ సాల్ట్ యూస్ చేసాము, కల్లుప్పు కాకుండా. సో ఒక బౌల్ ఆర్ ఒక ప్లేట్లోకి సాల్ట్, టాటా సాల్ట్ తీసుకున్నాము. ఒక కప్పు సాల్ట్, ఒక కప్పు సాల్ట్కి 2 కప్పులు గొడ్డుగారం అండి. గొడ్డుగారం మనం ఫ్రెష్గా ఇంట్లో కొట్టించిన గొడ్డుగారం. సాల్ట్ ఒక కప్ అయితే మనం తీసుకునే మెజర్మెంట్ సాల్ట్ ఒక కప్ అయితే 2 కప్పుల కారం తీసుకోవాలి. అదే వెయిట్ వచ్చేసి డబల్ అవుతుంది. ఆవు పిండి అండి, ఇది ఆవాలు ఫ్రై చేసి మిక్సీ పట్టిన ఆవు పిండి ఒక కప్పు. తర్వాత దీంట్లో కొంచెం మెంతిపిండి ఒక 20 గ్రామ్స్ 30 గ్రామ్స్ అంతే ఎనఫ్ సరిపోయిద్ది. ఇది 20 గ్రామ్స్ మెంతిపిండి వేసాము. తర్వాత వీటన్నిటిని చిన్నగా కింద పోకుండా మిక్స్ చేసుకోండి. కల్లుప్పు ఎండపెట్టి, ఎండలో ఎండపెట్టి మిక్సీ పెట్టుకొని అలా కూడా చేసుకోవచ్చండి. కానీ మేము టాటా సాల్ట్ యూస్ చేసాము. మనం ఒక బౌల్లో, పెద్ద బౌల్లో పచ్చి మామిడికాయలని ముక్కలు ముక్కలుగా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకొని ఒక బౌల్లో కలపడానికి వీలుగా వెడల్పు బౌల్లోకి తీసుకోవాలండి. మనం మిక్స్ చేసుకున్న ఉప్పు కారం మిక్సర్ అంతా దీంట్లో ముక్కల్లో వేసేయాలి. ముక్కల్లో వేసి బాగా కలపాలి. చేత్తోనే కలపచ్చు, ఏం కాదు, గెంటతో అసలు కలవదండి. తర్వాత ఇదంతా మిక్స్ అయిపోయిన తర్వాత మనం దీంట్లోకి ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఉప్పు కారాలన్నీ ముక్కలకి బాగా పట్టే వరకు చేత్తో అన్ని వైపులా కలుపుతూ ఉండాలి. మీకు ఇంకా గుజ్జు ఎక్కువ కావాలి అంటే ఉప్పు కారాలు కొంచెం పెంచుకోవచ్చండి. 1 కప్పుకి 2 కప్పు కదా, హాఫ్ కప్పుకి 1 కప్పు కారం అట్లా మీకు కలుపుకోవచ్చు. ఒక 4 చిన్నులపాయలు రెబ్బలుగా తీసి కట్ చేసి వేసుకోవాలండి. దీంట్లో గ్రౌండ్నట్ ఆయిల్, శనగ నూనె తీసుకున్నాం మేము. ఇది ఒక 750 నుంచి 800 గ్రామ్స్ వరకు పోసాము. ఈ ఆయిల్ అంతా పోసుకున్న తర్వాత ఆయిల్, ఈ ఉప్పు కారాలు అన్నీ ముక్కలకి బాగా పట్టేలాగా చేత్తో బాగా కలపాలి. అన్ని వైపులా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. అంతే అండి, మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ అంతే వేసాము. ఇప్పుడు మనం బాగా మిక్స్ చేయాలి.
మనకు ఆయిల్ పైకి కనిపించదు, ఒక 2 డేస్కి బాగా కనిపిస్తుంది. ఆయిల్, ఉప్పు, కారాలు అంతా ముక్కలకి పట్టే వరకు అన్ని వైపులా బాగా కలుపుకోవాలండి. కొంచెం ఆయిల్ పట్టేలా ఉందని కొంచెం పోసింది మా అమ్మ ఆయిల్. ఎక్కువ ఎక్కువ పోయొద్దు, మళ్ళీ 2 డేస్కి ముక్క పీల్చి ఎక్కువ వచ్చేసిద్ది బయటికి. మీరు సరిపోని పోసుకోండి. ఇదండి ఫైనల్గా ఆవకాయ టెక్స్చర్. ఇది మనం కలిపినప్పుడు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇదండి ఫైనల్గా ఆవకాయ టెక్స్చరు. దీన్ని మనం ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాము. మనం బౌల్లోకి షిఫ్ట్ చేసేటప్పుడు ఇలా ఉంటుందండి. బౌల్లోకి షిఫ్ట్ చేశాక రోజుకు ఒకసారి గెంటతో కలబెడతా ఉండాలి. తడిగా లేకుండా అన్నీ పొడిగా ఉన్న వాటిల్లోనే వేసుకోవాలి. 2 డేస్ తర్వాత ఆవకాయ టెక్స్చర్ ఎలా ఉందో చూద్దాము. ఇదండి ఫైనల్గా avakaya pachadi. 2 డేస్కి ఆయిల్ కొంచెం బయటకు వస్తుంది, ముక్కలు బయటకు వదులుతుంది ఆయిల్. ఫేవరెట్ పికిల్ ఆవకాయ అయితే కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.